Hi friends, welcome back to Rainbow World. Carrot అంటే ఇష్టం లేని పిల్లలకి ఈ విధంగా క్యారెట్ హల్వా చేసి పెట్టండి, వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ క్యారెట్ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? హాఫ్ కేజీ క్యారెట్ తీసుకుని నీట్గా వాష్ చేసి పీల్ చేసుకుని ఈ విధంగా తురుము తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసినట్లయితే పేస్ట్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా తురుము తీసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని 5 to 6 table spoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ బాదం పప్పు వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ మాడిపోయి చేదు వచ్చేస్తాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా ఫ్రై చేసుకోవాలి. స్వీట్ రెసిపీస్కి నెయ్యి అనేది ఎక్కువగానే పడుతుందండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే ఆ స్వీట్కి చాలా టేస్టీ వస్తుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో క్యారెట్ తురిమి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకుని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగును మాడు పట్టేస్తుంది. క్యారెట్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ చిక్కటి పాలని వేసుకోవాలి. పాలు వేసుకుని అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఇంకాస్త ఎక్కువ తిన్నట్లయితే ఇంకొంచెం 2 స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకుని పైన మూత పెట్టేసి మళ్ళీ దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి మరలా కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఇది పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.